Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
కృష్ణా జిల్లాలో నీటి కొరత నివారించి బుడమేరుపై చెక్ డ్యాంల నిర్మాణం చేపట్టాలి. rpi జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు గౌడ్. విజయవాడలో నివసించే నగర ప్రజలకు బుడమేరు చాలా ఇబ్బందికరమైన సమస్యగా ఉందని, బుడమేరు సమస్యపై ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి పెట్టకపోవటం చాలా బాధాకరం. విజయవాడ నగరం మొత్తం నీటిలో మునిగిపోయి చాలామందికి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం మరియు వ్యాపారస్తులు అందరూ కూడా చాలా నష్టపోయారు. కృష్ణా జిల్లాలో నీటి కొరత నివారించడం, బుడమేరుపై చెక్ డ్యాంల నిర్మాణం చేపట్టాలని కోరుతూ అక్టోబర్ 3న విజయవాడ ధర్నా చౌక్లో రిలే నిరాహార దీక్ష చేపడుతున్నట్లు rpi జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు సోమవారం విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో తెలిపారు. నీటిని నిల్వ చేసుకోకపోతే రాబోయే రోజుల్లో పెద్ద సమస్యగా నగరం మారిపోతోందని, ఈ విషయంపై ప్రభుత్వాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించకపోగా గత పాలకుల నిర్లక్ష్యమంటూ కాలం వెళ్లబుచ్చుతున్నారని రాష్ట్ర ఎంపీలు పార్లమెంటులో గళం విప్పాలి, నదుల అనుసంధానంపై నిలదీయాలి. పక్క రాష్ట్రాలు నీటిని భద్రపరచడంలో చాలా చొరవ చూపిస్తున్నారు. అలాగే టీటీడీ లడ్డూ వివాదంపై సిబిఐ ఎంక్వైరీ చేసి సత్వర న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని ఆయన తెలిపారు.
మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి Republican Party of India Athawale జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు గారు గారికి నమస్కరించి ప్రత్యేకమైన చిన్న పార్టీలను చిన్న చూపు చూడకుండా విన్నపం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి ఈ రోజున మనందరికి పెద్ద సమస్యగా మారిపోయింది. ఒక పక్క చూస్తేనేమో విజయవాడ నగరానికి బుడమేరు చాలా ఇబ్బందికరంగా ఉండి ఆ వరద నీరు వల్ల చాలా ఇళ్ళు మునిగిపోయి ప్రాణ నష్టం జరిగింది. అట్లాగే ఇళ్ళు కొట్టుకుపోయి చాలా నష్టపోయారు. చాలా ఇబ్బందికరమైన సమస్య. మరి ఒక పక్క చూస్తే కృష్ణానది జలాలు మరి మీరు అందరూ కూడా చూస్తున్నారు. గత 11 సంవత్సరాల నుంచి మరి వాటర్ని స్టోరేజ్ చేసుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఈ రోజున 13 లక్షల క్యూసెక్కుల నీరు సముద్ర గర్భంలో కలిసిపోయింది. మరి పాలకులు 75 సంవత్సరాల నుండి బుడమేరు సమస్య చూస్తున్నారు, ఏ ఒక్కరు కూడా స్పందించరు.
ఈ రోజున చూసుకుంటే గత ప్రభుత్వం తప్పులు, గత ప్రభుత్వం తప్పులు అని చెప్పి ప్రభుత్వాలపై వచ్చినపై వాళ్ళ మీద నిందలేయటం తప్ప పరిష్కారం దిశగా ఎవరు ఆలోచించరు. అట్లాగే కృష్ణా జిల్లా నదీ జలాలు చూసుకుంటే మరి మనకి 1950 సంవత్సరంలో మనకి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ 3 కోట్ల మంది జనాభా కలిగి ఉన్నాం. ఈ రోజున రెండు రాష్ట్రాలు కలిపి 11 కోట్ల పై జనాభా ఉన్నాం. మనకు ఆ రోజున ఉన్నటువంటి నీరు ఈ రోజు ఉన్నటువంటి నీరు కూడా అదే. మరి దాన్ని ఏ విధంగా మరి సరిపెట్టాలి, దాన్ని ఏ విధంగా మనం పరిష్కార దిశగా తీసుకెళ్ళ ఆలోచన ఏ ముఖ్యమంత్రి కూడా రావట్లా. ఎందుకంటే ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయాం, 10 సంవత్సరాల కాలం అయ్యింది. మరి అమరావతి రాజధానిగా వచ్చింది. మరి అక్కడ చూస్తేనా ఒక కృష్ణానది నీరు ఒకటే ఉంది. మరి దాన్ని ఏ విధంగా మనం చూసుకోవాలి? ఇప్పుడు రేపు పొద్దున అమరావతి రాజధాని నిర్మాణంలో భాగంగా పరిశ్రమలు వస్తాయి, ప్రాజెక్టులు వస్తాయి, స్టార్ హోటల్స్ వస్తాయి, పెద్ద పెద్ద అన్నీ వస్తాయి. మరి ఈ యొక్క నీరు అనేది మనం నిల్వ చేసుకోకపోతే రేపు రానున్న కాలంలో మరి ఇప్పుడున్న వాటర్ బాటిల్ 20 రూపాయల బాటిల్ రేపు 200 రూపాయల బాటిల్ అయితే, భోజనం చేయాలంటే 100 రూపాయలు 1000 రూపాయల బాటిల్. నీరు అనేది ప్రతి ప్రాణికి అవసరం, మనకే కాదు పశువులకి పక్షులకి కనపడే ప్రతి వ్యక్తికి కూడా నీరు అనేది చాలా అవసరం. దాన్ని కానీ మనం స్టోరేజ్ చేసుకోకపోతే రానున్న కాలంలో చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. మరి నేను చంద్రబాబు నాయుడు గారికి ఈ 100 రోజుల్లో కనీసం 100 రిప్రజెంటేషన్లు ఇచ్చుంటాను. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా కనీసం ఒక 10-15 రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. ఢిల్లీ వెళ్ళి మా కేంద్ర మంత్రి గారు కూడా రబ్బరు చెక్ డ్యాముల నిర్మాణం చేయండి, త్వరితగా దాన్ని వాటర్ రీసోర్స్ చేయండి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అయినా కూడా ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించట్లేదు. చాలా బాధాకరమైన విషయం. అదేమనంటే గత పాలకులు కూడా మీరు ఉన్నారు. అప్పుడు 14 సంవత్సరాలు చేశారు, మొన్న 5 సంవత్సరాలు చేశారు, మళ్ళీ ఇప్పుడు 5 సంవత్సరాలు చేస్తున్నారు. చాలా సంతోషం. మీరు ఈ వయసులో కూడా కష్టపడుతున్నారు, తప్పట్లేదు. మరి మేము కోరుకునేది ఒకటే, కేంద్ర ప్రభుత్వం నదుల అనుసంధానంలో భాగంగా మీరు ఏదైనా ఉంటే చెక్కు డ్యాముల నిర్మాణంగా ఏదైనా ఉంటే మేము ముందుకు వచ్చి ఆ చెక్కు డ్యాముల నిర్మాణం చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆ చిన్న విన్నపం ఏంటంటే మీరు శాసనసభలో తీర్మానం చేసి, శాసన మండలిలో తీర్మానం చేసి, మనకు అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం, గౌరవప్రదమైనది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో పార్లమెంటు నిర్ణయాధికారులు కాబట్టి మీరు భారత పార్లమెంటుకి మీ ఎంపీలు కూడా 22 మంది ఉన్నారు. అందరు కలిసి వాళ్ళ ద్వారా మీరు రిప్రజెంటేషన్ వస్తే ఈ యొక్క నీరు ప్రాజెక్టులు త్వరగా పరిష్కారం దిశగా అవుతాయి. అట్లాగే బుడమేరు వంతెన కూడా ఖమ్మం జిల్లా నుండి వస్తున్న నీరు ఖమ్మం జిల్లా ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ చెక్కు డ్యాములు నిర్మాణం చేసి మైలవరం ఒకటి, ఖమ్మం దగ్గర ఖమ్మం బోర్డర్లో ఒకటి, కొత్తూరు తాడేపల్లిలో ఒకటి, నయనారం ఒకటి, అట్లా బోర్డర్ కృష్ణానది వాటర్ ఎట్లాగా దాన్ని నీరు మళ్లించి ఒక పక్క ఏలూరు కాలువకి, ఒక పక్క ప్రకాశం బ్యారేజీకి నీరు మళ్లిస్తే ఈ యొక్క ప్రవాహం తగ్గి అక్కడ సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పి నేను విన్నవించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజున మరి vijayawada నగర పోలీస్ కమిషనర్ గారిని కలిశాను నేను. మరి వారు కూడా స్పందించి మరి నిరాహార దీక్షకి, రిలే నిరాహార దీక్ష అక్టోబర్ 3న మరి ముఖ్యమంత్రి గారు స్పందించట్లేదు కాబట్టి మరి ప్రజలకి అవసరమైనటువంటి ప్రాజెక్టు కాబట్టి నేను మా పార్టీ తరఫున 100 మంది కలిసి రిలే నిరాహార దీక్ష ఏర్పాటు చేస్తున్నాను. మరి దీనికి నేను కోరుకునేది ఒకటే, మీడియా మిత్రులకు మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. ఇది వ్యాపారం కాదు, స్వచ్ఛంద సేవా సంస్థగా మీరందరూ కూడా భావించి ఒక స్పందన ప్రజల్లో చైతన్యంతో తీసుకురావాలి. లేకపోతే రానున్న కాలంలో నీరు అనేది లేకపోతే చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉన్నదని చెప్పి తెలియజేయాలి. ఎందుకంటే లేకపోతే సముద్రం నీరు కాల్చి కాసి వడబట్టి ఆ నీళ్లు మనం తాగాల్సిన పరిస్థితి వస్తుంది. అందువల్ల ఇప్పటికే మనం మినరల్ వాటర్ బానిసం అయిపోయి అందరం రేపొద్దున దాన్ని కూడా బానిసం అవుతామని చెప్పి తెలియజేస్తూ మరి అక్టోబర్ 3 జరిగే మరి రిలే నిరాహార దీక్షకు మీరందరూ కూడా సంపూర్ణ మద్దతు ఇవ్వాలి. అట్లాగే కృష్ణా గుంటూరు జిల్లాలే కాకుండా మనకి ఈ యొక్క నీరు ఎప్పుడైతే మనం స్టోరేజ్ చేసుకుంటామో ఈ యొక్క నీరుని మన పక్క తమిళనాడు రాష్ట్రానికి కూడా మనం ఇవ్వచ్చు. అట్లాగే పక్క జిల్లా ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లా కూడా మనం నీరు ఇవ్వచ్చు. ఎప్పుడైతే నీరు ఉందంటే మరి దానికి అనేకమైనటువంటి సస్యశ్యామల మార్గాలు ఉన్నాయి. మరి తమిళనాడు ప్రభుత్వం కూడా ఈ ప్రాజెక్టులకి నేను లెటర్ పెడితే వాళ్ళు స్పందించి దాన్ని కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎంత ఉందో మేము కూడా భాగస్వామి అవుతామని చెప్పి తెలియజేయటం జరిగింది. అందువలన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్పందించి దీనిపై ఏకగ్రీవ తీర్మానం చేయాలని చెప్పి ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అట్లాగే వారి మంత్రివర్గాన్ని కూడా నా యొక్క చిన్న విన్నపం, మేము ధర్నాలు ఇవన్నీ చేయడానికి కారణం ప్రజల కోసం తప్ప మా కోసం కాదు అని చెప్పి మీకు విన్నవిస్తున్నా. మీరు ఈ వయసులో కూడా చాలా కష్టపడుతున్నారు, చాలా.